ఇంకా బుజ్జమ్మ స్కూల్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా అంజలితోని రాతోటి తీసుకొని వెళ్దానికని చెప్పి అంజలిని వస్తాడు. ఇంకా అప్పుడే బుజ్జమ్మ కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇలా చెప్తా ఉంటుంది, అంజలి అక్క ఆగు ఆగు అని చెప్పి. ఏంటి బుజ్జమ్మ అని చెప్పి అన్న వెంటనే, నేను ఈరోజు కూడా మీతో పాటు మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను అంటే సరే రా అని చెప్పి అంటూ ఉంటుంది అంజలి అయితే మాత్రం. అప్పుడు అక్కడికి అమర్ కూడా వస్తారు. ఏంటి ఈరోజు కూడా నువ్వు వస్తున్నావా మా ఇంటికి అంటే అవునండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరి మీ మేడంకి చెప్పాలి కదా, నువ్వు ఇన్ఫామ్ చేయాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అవును అండి అని చెప్పి అంటూ ఉంటుంది బుజ్జమ్మ అయితే మాత్రం. సరే సార్ అయితే నేను ఒక నెంబర్ చెప్తాను మా మేడంది, కొంచెం కాల్ చేసి చెప్తారా నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పి అన్న వెంటనే సరే అని చెప్పి అమరు బుజ్జమ్మ నెంబర్ చెప్తా ఉంటే డయల్ చేస్తారు. ఎంతకి రింగ్ అవుతున్నా ఓ రింగ్ తీయదు అక్కడ ఉన్న బాగి అయితే మాత్రం. ఇంకా అక్కడ ఉన్నకి కరుణ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు ఫోన్ ఎత్తట్లే చెప్పు అంటే మా ఆయన అంటే ఎవరు ఆయన అని చెప్పి అంటూ ఉంటుంది కరుణ. ఇంకెవరు మా ఆయన అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఫోన్ ఎత్తి మాట్లాడి ఇంకేంటి అని చెప్పి అంటూ ఉంటుంది కరుణ అయితే మాత్రం. ఎలా మాట్లాడినే తెలిసిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. ఏం కాదు మాట్లాడు అంటే బాగి చీర కొంగు నోట్లో అడ్డు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అమర్ అయితే మాత్రం ఇలా చెప్తూ ఉంటాడు, బుజ్జమ్మ ఈరోజు కూడా మా ఇంటికి వస్తూ ఉంటుంది వస్తుంది అందుకని చెప్పి అది ఇన్ఫామ్ చేయడానికి మీకు కాల్ చేసామండి అని చెప్పి అన్న వెంటనే ఇంకా హలో అంటూ ఉంటుంది బాగి అయితే మాత్రం చీర కొంగు పట్టుకొని. ఇంకా అయినా సరే అమర్ గుర్తుపట్టేసి బాగితో గత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తనతో గడిపిన క్షణాలు, ముద్దు పెట్టినవి, బాగిని కౌగిలించుకోవడం, ముద్దు పెట్టడం అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అమర్. అమర్కి తెలియనుందా మరి బాగి అని ఫోన్ ఎత్తింది. Thank you friends for watching.